ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. శ్రీకాళహస్తి ఈశ్వరుని జ్ఞాన ప్రసూనాంబను దర్శించుకోవడం ఎన్నో జన్మల సుకృతం. శ్రీకాళహస్తిలో నివసించు ప్రతి ప్రాణిలోని జీవరాశుల్లోని రాగద్వేషాలన్నీ నశించిపోతాయి. శ్రీకాళహస్తిలో ప్రతి వస్తువు మనకి ఈశ్వరుడే అన్నట్లుగానే కనిపిస్తాయి. అక్కడ ఉన్న క్రిమి కీటకాలు, సాలిపురుగు, పాము, ఏనుగులు అన్నీ మోక్షాన్ని పొందగలవు. మరి మానవుల గురించి చెప్పవలసిన పనే లేదు. శ్రీకాళహస్తిలో అందరూ మోక్షం అనే మత్తులో ఉన్నట్లుగా కనబడుతూ ఉంటారు. ఎందరో మహాత్ములు శ్రీకాళహస్తీశ్వరుని జ్ఞాన ప్రసూనాంబను దర్శించుకున్నారు. అందులో కొంతమంది అర్జునుడు శ్రీకాళహస్తిలోనే తపస్సు చేశారు, వరాన్ని స్వీకరించారు. అర్జునుడు కలియుగంలోనే శ్రీకాళహస్తిలో తిన్నడుగా పుట్టాడు. బ్రహ్మ విశ్వాన్ని సృష్టించి గర్వాన్ని పొందారు. ఆ పాప నివృత్తినికే కాళహస్తిలోనే సృష్టించి కాళహస్తిలోనే తపస్సు చేశారు. పార్వతీదేవి శ్రీకాళహస్తిలోనే తపస్సు చేసినారు. నీలాదేవి అనే యోగిని తపస్సు చేసి ముక్తిని పొందారు. భీముడనే బ్రాహ్మణుడు జ్ఞాన ప్రసూనాంబను పూజించి మోగత్వాన్ని పోగొట్టుకున్నారు. దక్షుని చేత శాపించబడిన చంద్రుడు శ్రీకాళహస్తిలోనే తపస్సు చేసి నక్షత్రాధిపతి అయ్యారు. నారాయణుడు శ్రీకాళహస్తిలోనే తపస్సు చేసి సభాపతిత్వాన్ని పొందారు. లక్ష్మీదేవి శ్రీకాళహస్తిలో తపస్సు చేసి సౌందర్యాన్ని, భక్తుల కోరికలను తీర్చగలిగే శక్తిని మరియు కామధేనులో స్థిరంగా ఉండే శక్తిని పొందారు. శ్రీరామచంద్రుడు, మార్కండేయుడు, ఎందరో మహాత్ములు శ్రీకాళహస్తిలో తపస్సు చేసినారు. ఎన్నో జీవరాశులు శ్రీకాళహస్తిలో తపస్సు చేసి ముక్తిని పొందాయి. శ్రీకాళహస్తిలో జీవించడం ఎన్నో జన్మల సుకృతం. అరాహో.